పరిశ్రమలు రావాలంటే, వైద్య విద్య అందాలంటే కావాలి, కావాలి.
నేను ఆస్పరి వాసిని, నా పేరు గోవిందప్ప, ఆస్పరి మండలం ఆస్పరి నివాసితుడిని. మాకి ఆదోని జిల్లా ఆవశ్యకత చాలా ఉంది. ఇది పశ్చిమ ప్రాంతం, ఇది నీటి వసతులు లేవు ఇక్కడ. జిల్లా కేంద్రం అయితే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇది పారిశ్రామికంగా ఒకప్పుడు సెకండ్ బాంబేగా పేరుగాంచింది. దీనిని మీరు జిల్లా కేంద్రం ఖచ్చితంగా చేయాలని పరిపాలకులకి విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రాబ్లం ఉంది, షుగర్ ఉంది. మేము ఎక్కడికైనా హాస్పిటల్ పోవాలంటే ఆదోని లేదు మాకు. ఇక్కడ పోవాలంటే కర్నూలు పోవాలా, లేదంటే బళ్ళారి పోవాలా. మాకు 80 కిలోమీటర్, 100 కిలోమీటర్, 80 కిలో ఛార్జీలు ఎక్కువ అంత వస్తుంది. అందుకే ఆదోని చేస్తే మాకు కొద్దిగా 20 రూపాయలు ఛార్జీ అంతే, మాకు కూడా దగ్గర ఉంటుంది, మాకు దగ్గర ఉంటుంది, అందుబాటులో ఉంటుంది మాకు.
అందుబాటులో ఉంటుంది, బాగుంటుంది.
అది దయచేసి ఆదోని జిల్లా చేయాలని కోరుతున్నాం.
వైద్య విద్య అందాలంటే వలస ఆగాలంటే కావాలి, కావాలి.
ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి.
ఆదోని జిల్లా కావాలి.